హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి లడ్డు అండి. జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా ఓసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు కొబ్బరి బెల్లం హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. ఎదిగే పిల్లలకు పెడితే ఇంకా మంచిదండి. దీన్ని తయారు చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. కొబ్బరి నేను ఒక నాలుగు చిప్పలు తీసుకున్నా. అవన్నీ అట్లా చిన్న కట్ చేసుకోవాలి. తీసుకొని మనం దేవుళ్ళ కాడ కొట్టినప్పుడు వేస్ట్గా ఉంటాయి కదా, వేస్ట్గా పడేయకుండా మనం ఇట్లా చేసి పిల్లలకు పెడితే చాలా మంచిదండి హెల్త్ పరంగా అయితే. కొబ్బరి అంతా మనం అట్లా కోర్సుగా పట్టుకోవాలి. పట్టుకున్నాక దాన్ని మెదరింగ్ చేసుకోవాలి. నేనైతే మెదరింగ్ కప్పుతోటి చేస్తున్నా. మీ దగ్గర గిన్నె కానీ గ్లాస్ కానీ ఏది ఉంటే అది దాంతో మెదరింగ్ చేసుకోండి. మెదరింగ్ అన్నది మనకు కంపల్సరీ ఉండాలి. చూడండి, నాకైతే ఒక మూడు కప్పుల కొబ్బరి వచ్చింది. అంటే మనం బెల్లం కొబ్బరి ఎంత అవుతుందో మనం మెదరింగ్ చేసుకుంటేనే బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఒక మూడు కప్పుల కొబ్బరి అయింది. ఆ కొబ్బరిని ఇప్పుడు మనం బెల్లం సుతం దాంతో కొలుసుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టి మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు వేసుకొని ఒక హాఫ్ కప్ పావు కప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, వన్ థర్డ్ కప్పు దాకా వేసుకొని ఒక రెండు స్పూన్ల దాకా వాటర్ తీసుకోండి. పావు కప్పు కొంచెం సగం వేసుకోండి. మనం ఏ తోటి బెల్లం తీసుకున్నామో దాంతో పావు కప్పు కంటే కొంచెం తక్కువ తీసుకోండి వాటరు. ఇప్పుడు మనం అది స్టవ్ అంటు పెట్టి స్టవ్ మీద పెట్టుకొని మనకు బెల్లం కరిగి కొంచెం తీగ పాకం లాగా చేతికి అతుక్కునేటట్టు రావాలి. రెండు పొంగులు వస్తే సరిపోయిద్దండి. చూడండి, అట్లా బెల్లం అంతా చక్కగా కరిగించుకోవాలి. అంటే మీరు తీసుకునే బెల్లం కొంచెం నలకలు అవి ఉన్నట్టయితే స్ట్రైనర్ చేసుకోండి. నే నాది మంచిగానే ఉంది కాబట్టి నేను స్ట్రైనర్ చేస్తలేను. మనం బెల్లం అంతా అట్లా కరిగినాక చూడండి, అట్లా వేసుకుంటే మనకు అది తెగిపోకుండా పడాలి. అప్పుడే మనకు తీగ పాకం వచ్చినట్టు. చూడండి, చేతస్థం వేసుకుంటే ఇట్లా చేతికి అంటుకోవాలి. ఇప్పుడు మనం దాన్ని కొబ్బరిని వేసుకోవాలి. బెల్లం సిరప్లో వేసుకొని దాన్ని ఒక ఉండ వచ్చేదాకా దాన్ని మనం కొబ్బరి అంతా బెల్లం సిరప్లో ఉడికించుకోవాలి. చూడండి, మనం ఇప్పుడు అదంతా కలుపుకొని మనకు శ్రావణ మాసం అయిపోగానే వినాయకుడు వస్తుంది కదా, మనం ఇట్లా ప్రసాదంగా పెట్టచ్చండి వినాయకుని ఉత్సవం. మనం నవరాత్రులు రోజు ఏదో తీరు తీసుకుపోతాం కదా ప్రసాదం, ఇలా ఒకసారి తీసుకుపోండి, టేస్టీగా చాలా బాగుంటాయండి. చూడండి, కొబ్బరి అంతా ఉడికించుకోవాలి అట్లా.
ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా కొబ్బరిని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా ఇలాక్షి పొడి వేసుకోండి, ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. మనకు ఇలాక్షి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కొబ్బరి అంతా కలుపుకొని చూడండి, అట్లా ప్యాన్ నుంచి సపరేట్ కావాలి. మనం చేత కొంచెం తీసుకొని చూస్తే ఉండ రావాలి. చూడండి, మనకు ఉండ వచ్చింది కదా. ఇప్పుడు కొబ్బరి అంతా ఉడికినట్టే మనం ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆపుకుంటే సరిపోద్ది. చూడండి, ప్యాన్ కత్తుకోకుండా అట్లా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని కొంచెం చల్లారినాక మనం లడ్డూలు చేసుకోవాలి. కొబ్బరి ఉండలు ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. కొంచెం చల్లారినాక మనం ముట్టుకుంటే కాలదు చూడు, ఆ వారి దాకా ఉంచుకొని ఇప్పుడు మనం వీటిని అట్లా చేసుకోవాలి. ఉండలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, జ్యూసీగా. మనకి ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు రోజులు ఉంటాయి, బయట ఉంచింది ఉంటే రెండు రోజులే ఉంటాయి. చూడండి, అట్లా మనం అన్నీ చేసుకోవాలి లడ్డూలు. అన్ని లడ్డూలని అలాగే చేసుకోండి. చూడండి, మనకు లాస్ట్ లడ్డు దాకా వస్తాం, చాలా జ్యూసీగా వస్తుంది, చాలా టేస్టీగా వస్తుంటాయండి. చేసుకున్న చాలా ఈజీ. ఈ లడ్డూలని ఇలా ఒకసారి చేసుకోండి. చూడండి, మనకు ఎంత జ్యూసీగా అంటే అంత జ్యూసీగా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి, టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చూడండి ఎంత జ్యూసీగా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. తిన్న కొద్దీ ఇంకోటి తినాలనిపించే విధంగా ఉంటుందండి లడ్డు, చాలా బాగుంటుంది. తప్పక ఇలా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది, నచ్చుతాయి.